సోదరులారా, ఇదే ఐక్యతను మనం ఇలాగే ఉండి ప్రతి కార్యక్రమాన్ని చేస్తూనే ఉంటే
ఖబర్దార్! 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 చెయ్యాలి, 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 చెప్పాలి, చెప్పాలి,
రాజీనామా చేయాలి. క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి,
క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి,
క్షమాపణ చెప్పాలి.
Down, down, down.
Amit Shah down, down.
Down, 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 down.
Amit Shah down, down.
ఖబర్దార్, ఖబర్దార్.
అమిత్ షా ఖబర్దార్.
ఖబర్దార్.
వారిని వెంటనే మోడీ గారు బహిష్కరించాలి. అలాగే ఆయన పార్లమెంటు నుంచి వైదొలగాలని చెప్పేసి నేను నా ప్రధానమైనటువంటి డిమాండ్. ఇప్పుడు ఎవరైతే మన ఇంట్లో ఉన్నారో, మన వాళ్ళు అనుకున్నారో, మన పార్టీలో ఉన్నారో, మన పార్టీలో తప్పులు జరిగితే మన పార్టీని కూడా మనం, మన పార్టీలో ఉన్న వాళ్ళని కూడా శిక్షించాలి. అదేవిధంగా మోడీ గారు అమిత్ షా గారిని బహిష్కరించాలి, శిక్షించాలని చెప్పేసి నేను నా ప్రధానమైన డిమాండ్ తెలియజేస్తున్నాను. ఒకవేళ మోడీ గారు అమిత్ షాని శిక్షించకపోతే ఇదే దళిత సంఘాలు ఇంకా పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తాం. ఈ యొక్క అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు మేము దిష్టి బొమ్మలే కాదు, ఏమైనా తగలబెడతామని చెప్పేసి మరొకసారి ఈ నిరసన ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత!
మన దేశ అభివృద్ధి కోసం అందరికీ సమాన అవకాశాలు, అందరూ బడుగు బలహీన వర్గాలు అనకుండా కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరికీ సమాన అవకాశాలతో భారతదేశం సమాజం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ కమిటీ కూడా ఆలోచించి చక్కటి రాజ్యాంగాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆ రాజ్యాంగం ప్రకారం మరి పాలన జరుగుతున్న ఈ సందర్భంలో మరి ఆ రాజ్యాంగం ప్రకారమే మరి పీఠాన్ని ఎక్కినటువంటి మరి అమిత్ షా మరి ఆ ప్రపంచ మేధావిగా కొనియాడబడుతున్నటువంటి మన రాజ్యాంగాన్ని నిర్మాతల్లో ప్రథములైనటువంటి ప్రజల మనిషి, అందరి వాడు, తర్వాత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి భారతరత్న అంబేద్కర్ గారిని హేళనగా మాట్లాడడం అనేది చాలా ఇది దారుణం. ఇది ప్రతి ఒక్కరు భారతీయులైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఇది కేవలం రాజకీయ నాయకులకే కాదు, మొత్తం యావత్ భారతీయులందరూ కూడా నిరసన తెలియజేయాల్సినటువంటి, అందరూ బాధపడేటువంటి కార్యక్రమం. అందుకే ఈవేళ యానంలో అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. అందువల్ల ఈ ఏ రాజ్యాంగ ప్రకారం గద్దెనెక్కినటువంటి అమిత్ షా ఆ పార్లమెంట్ లో ఏ రకంగా అయితే తోలాడారో అదే రకంగా మరి బేషరతుగా మొత్తం భారతదేశ ప్రజానీకం అందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ చెప్పడమే కాదు, మరి మన భారత ప్రధాని మోడీ గారు కూడా ఈ రకంగా రాజ్యాంగ విరుద్ధంగా పనిచేసినటువంటి ఈ అమిత్ షాని పదవి నుంచి తొలగించాలి. పదవి నుంచి తొలగించడం ద్వారా ఈ అందరికి కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మోడీ గారిని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.